బిడ్డల్ని అందరినీ కూడా ఈ విధంగా జ్యోతి మాదిరి ఎలుగుతూ, ఇలా జ్యోతి మాదిరి ఎలుగుతూ ఆ ఇంట్లో కష్టపడుతూ ఉంటాడు. అలా కష్టపడిన వ్యక్తి ఉన్నట్టుండి హఠాత్తుగా ఆరిపోతే ఏమైతుంది? ఎలుగుంది, ఇది ఉన్నట్టుండి ఒక్కసారి ఈ విధంగా ఈ అనేది ఈ ప్రకాశం అంతా ఏమవుతుందన్నా ఒక్కసారి ఎలుగు ఆగిపోతే ఏమవుతుంది? చీకటి అయిపోతాది. ఆ ఇల్లంతా ఇబ్బంది పడతారు. కష్టపడే మనిషి ఇంట్లో లేకపోతే జర మంచిగా చాలా ఇబ్బంది పడతారు, పిల్లలు అనాథలవుతారు. కాబట్టి మనకనేది ఒక అకౌంట్ మన ఏ బ్యాంకులో ఉందో దాంట్లో కంపల్సరీ ఒక బీమా పథకం అనేది చేశామనుకో, మేముండం, అండా దండా తోడు నీడ, నీ ఎమ్మటి ఎవరు రాకపోయినా అని చెప్పి మా బ్యాంకు వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి ఒక్కసారి గట్టిగా చెప్పండి కూడా నేను ఒకసారి ఒకటి ఈ విధంగా గట్టిగా తీయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్నా బీమా పథకాలు, మన ఇన్సూరెన్స్ పథకాలు ఈ రోజు.